అందరికీ నమస్తే, నా పేరు మారుతి, నేను మెట్‌పల్లి ఏబీపీ టౌన్ సెక్రటరీ. ఈరోజు చూసుకున్నట్లయితే విద్యని వ్యాపారం చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకి నేను మీడియా ముఖం ఒకటే చెప్తా ఉన్నా. ఏదైతే విద్యని మీరు దందాగా ఒక మాఫియాగా నడిపిస్తా ఉన్నారో, విద్యార్థులని అలాగే విద్యార్థుల తల్లిదండ్రులని ఎంత కష్టపెడతా ఉన్నారో ఈరోజు ప్రతి ఒక్క తల్లిదండ్రులు చూస్తూ ఉన్నారు. ఏదైతే బుక్స్ పేరిట, అధిక ఫీజుల పేరిట ఆ ఎగ్జాము ఈ ఎగ్జాము ఈ బిల్లు ఆ బిల్లు అని చెప్పి మీకు నచ్చినట్టు విచక్షణ రహితంగా ఇష్టం ఉన్నట్టు విచ్చలవిడిగా ఫీజుల దోపిడీ చేసుకుంటా ఉన్నారు ఈ ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్. మీ అందరి ఖబర్దార్, రానున్న రోజులల్లా స్టూడెంట్స్ అందరూ కళ్ళు తెరుస్తారు, తల్లిదండ్రులు కూడా కళ్ళు తెరుస్తారు. రియలైజ్ అయ్యి మీ మీ పని పడతాం బిడ్డ, మీ కార్పొరేట్ ప్రైవేట్ శక్తుల పని పడతాం బిడ్డ అని చెప్పి మీకు మీడియా ముఖంగా నేను చెప్తా ఉన్నా. మీరు వెంటనే విద్యార్థులను గోసలు పోసుకోకుండా తగిన ఫీజు తీసుకోవాలని నేను మీకు డిమాండ్ చేస్తా ఉన్నా. ఎంత తీసుకోవాలో అంత మాత్రానే మీరు ఫీజులు తీసుకోవాలని, బుక్స్ స్కూళ్ళలో అమ్మరాదని నేను మీకు చెప్తా ఉన్నా. ఒకవేళ అట్లా చేసినచో విద్యార్థులందరం కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాలు మీ పని పడతామని చెప్పి మీడియా ముఖం మీకు చెప్తా ఉన్నా. ఖబర్దార్ ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్.
ఈరోజు మెట్‌పల్లి పట్టణంలో ప్రైవేట్ విద్యా సంస్థలో చ- ఒక పేదవాడు చదువుకోవాలంటేనే తలకు మించిన భారంగా తల్లిదండ్రులకు అవుతుంది. అది అది పుస్తకాల రూపంగా కావచ్చు కానీ, ఫీజుల రూపంగా కావచ్చు కానీ, యూనిఫామ్ల రూపంగా కావచ్చు, ఏదైనా కానీ ఒక దోపిడీ లెక్క చాలా ఒక పేద విద్యార్థులు మాత్రం బడుగు బలైన వర్గాలు అసలు చదువుకోవాలంటేనే భయం భయపడే పరిస్థితిలో ఈరోజు ఉంది. ఆ ఫీజుల నియంత్రణ ప్రభుత్వం తక్షణం చేయాలి ప్రైవేట్ విద్యా వ్యవస్థల మీద. ఈ పుస్తకాల దోపిడీ కానీ ఇంకా యూనిఫామ్ల దోపిడీ కానీ అరికట్టాలని మేము ఈ విద్యార్థుల తరఫున కోరుతున్నాం. ఈ ఏదైతే ప్రైవేట్ వ్యవస్థ కారణంలో ఫీజులు కూడా ఆ, మధ్యవర్తులకు అందుబాటులో ఉంటే ఇంకా పేద విద్యార్థులు, బడుగు బలైన వర్గాల పేద విద్యార్థులు ఇంకా చదువుకొని చాలా మన దేశానికి అభివృద్ధి చెందుతారు. అవకాశం కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు విద్యార్థులకు కల్పించాలని మేము కోరుతున్నాం.